అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వేదుల సుభద్ర గారు రచించిన అగ్రహారం కథలు అనే పుస్తకం నుండి మిషన్ సూరన్న అనే కథను విందాం. రాధికకు అప్పుడు పన్నెండేళ్లు. వాళ్ళ నాన్న అమ్మ ఇంకో ఊరికి ట్రాన్స్ఫర్ అయి వెళుతూ సెలవులే కదా అని రాధికని వాళ్ళ అమ్మమ్మ గారైన సుగుణమ్మ గారింటికి పంపించారు. ఎప్పుడైనా బొంబాయి నుంచి తల్లితో వచ్చి రెండు మూడు రోజులుండి వెళ్ళిపోయే ఆ పిల్లకి పల్లెటూరు కొత్తయే అని చెప్పవచ్చు. ఈసారి సంక్రాంతి సెలవులు పది రోజులు ఇక్కడే ఉండవచ్చు అన్న ఊహే బాగుంది. తను వచ్చేసరికే మామయ్య గారి పిల్లలు భోగి పిడకలు వేసి వాటిని జాగ్రత్తగా విరిగిపోకుండా దండలు కట్టి అన్నింటికంటే పెద్దదైన దండ రాధిక కోసమే ఉంచారు. వాటిని చూస్తే ఇది పేడతో చేసిన దండే అని అనిపించదు ఎందుకో మరి. పల్లెల్లో సంక్రాంతి హడావుడి నెలపట్టడంతో ప్రారంభం అవుతుంది. ఇంటి ముందరి వాకిళ్ళు కొడవళ్లతో చక్కగా గడ్డి లేకుండా చెక్కించి శుభ్రంగా రోజూ తుడిచి పచ్చని పేడ నీళ్లతో కళ్ళాపు జల్లితే చక్కని రంగం రెడీ ముగ్గు వేయడానికి. భోజనాలు చేసేసి వెళ్ళండే, ఆలస్యమైనా బాధ లేదు అనే పెద్దవాళ్ళు. ఆనకు ఆకలేస్తే జంతికలో బెల్లం మిఠాయో ఉంటాయి కదా, ఆ ధైర్యంతోనే అన్నాలు తినేసి వాకిట్లోకి ప్రవేశించేసరికి ఏడు. మామయ్య కూతురు బేబీ ముగ్గులు చక్కగా వేస్తుంది. ఆ అమ్మాయి సన్నటి తెల్లటి వేళ్ల మధ్యలో నుంచి మెరుపు తీగల్లాగా ముగ్గు జారి రకరకాల ఆకారాలుగా రూపుదిద్దుకుంటూ ఉంటే మరీ మరీ చూడాలనిపిస్తుంది రాధికకి. తను ఉండే బొంబాయిలోని ఆకాశ హర్మ్యాలలో నేల మీద ముగ్గు వేసే అవకాశం లేనే లేదు. వెయ్యాలని ఉన్నా ఆకాశం అందదు. తను ఒక కొబ్బరి చిప్పలో ముగ్గు తీసుకొని చిన్న చిన్న చిలకలు, మామిడాకులు ఇలాంటివి వేసేది. బేబే వేసేవాటికి అడ్డు రాకుండా. చామంతులు, గులాబీ పువ్వులతో పూలజడలు వేసుకోవటం అంటే అందరికీ సరదానే. చిన్న మామయ్య భార్య లక్ష్మత్త రకరకాల జడలు వేయడంలో ఎక్స్పర్ట్. నాగరం జడ, ఈతపాయల జడ ఇలా ఎన్నో వేసి పూల జడలు కూడా కుట్టేది. భోగి మంటలు, భోగిపళ్ళు, బొమ్మల కొలువులు, ప్రభల తీర్థం, కోడి పందాలు, తెలుగింటి కాంతి సంక్రాంతి. అయితే అమ్మమ్మ గారింట్లో సంక్రాంతి కొత్త బట్టలు కొనే తీరు మాత్రం రాధికకి పెద్దగా నచ్చేది కాదు. ఎంత ముందర చెప్పినా సరే అమ్మమ్మ తనంత తానుగా బజారు వెళ్ళదు. వీధిలోకి వచ్చి అమ్మే మూటలతని దగ్గరే కొనుక్కోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వీలైతే లోకల్ ట్రైనో లేకపోతే బస్సో ఎక్కి ఏం కావాలన్నా తను అమ్మ చిటికలో తెచ్చేసుకుంటారు బొంబాయిలో. మరి ఇక్కడ ఆడవాళ్ళు ఇల్లు కదలాలంటే ఒక పెద్ద ప్రయాణం. ఇంకా చేసేదేముంది, మూటలవాడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూడటం తప్ప. మూటలత్తను రోజూ ఒకే వైపు తిరగడు. అన్ని ఊర్లు తిరుగుతూ నాలుగు రోజులకు ఒకసారి ఇటువైపు వస్తే గొప్ప. అందుకే అతని కోసం వీధిలో కాపలా కూర్చోవాలి. అన్నం తినడానికి లోపలికి వెళితే ఈ లోపల వెళ్ళిపోతే, అందుకే బేబీ రాధిక వంతుల వారీగా అన్నం తినేవారు. ఇలా ఓ నాలుగు రోజులు గడిచాక ఒకరోజు కనిపించాడు సైకిల్ వెనకాల పెద్ద మూట నిండా బట్టలు, ముందు హ్యాండిల్కి రెండు పక్కల సంచీలలో జాకెట్ బట్టలు వగైరాలు పెట్టుకొని. అమ్మమ్మ అతనొచ్చాడు, తొందరగా రా దాదాపుగా అరిచింది రాధిక. ఈ లోపన బేబీ అతన్ని పిలవనే పిలిచింది. అరుగు మీద చాప వేశాక అతను నిదానంగా తెల్లటి చేతురుమాలతో తన చేతులు తుడుచుకుని అప్పుడు మెల్లగా మూట విప్పేవాడు. అతనొచ్చిన సంగతి ఎంత వేగంగా ఊరంతా పాకేదంటే మూట మొత్తం విప్పే లోపునే ఇరుగు పొరుగు చేరేవారు. చిన్నాళం పట్టు పరికిణి చాలా బాగుంది కదే అని బేబీ అంటే, కాఫీ కలర్ పరికిణి గుడ్డ ఇంకా బాగుంది కదా అని పక్క వాళ్ళ కాశీ అనేది. అమ్మమ్మ తీరిగ్గా వచ్చి అన్నీ ముట్టుకుని చూసి గజం పన్నానా చీర పన్నానా అని అడిగేది. అదేంటండి అమ్మగారు అంత మాట అనేశారు, ఏనాడైనా గజం పన్నాలు చీటీ గుడ్డలు అమ్మానా అండి అన్నాడు. సరే, మొత్తానికి పసుపు రంగుకి ఎరుపంచు ఉన్న పరికిణి తనకి, ఆకుపచ్చకి గులాబీ అంచు ఉన్న పరికిణి బేబీకి అందరి ఆమోదంతో సెలక్షన్ అయింది. ఇక అప్పుడు అమ్మమ్మ బేరం మొదలు. ఎంత చెప్పావయ్యా అని అడగగానే అతను మీకు తెలియంది ఏముందండి, మూడు వందలు అన్నాడు. ఏమిటి మూడు వందలే? కంచిపట్టు రేటా? ఇచ్చే బేరం చెప్పు, మరీ రెండు కావాలి కదా అంది అమ్మమ్మ. మీ దగ్గర బేరాలా అమ్మా? సరేలేండి, రెండింటికి కలిపి ఐదు వందలు చేసుకోండి అన్నాడు. అబ్బే రెండు వందల యాభై ఇస్తాను రెండు గుడ్డలకి కలిపి అమ్మమ్మ అంది. రాధిక గుండెల్లో బాంబు పేలింది. అమ్మమ్మ ఇది కుదిరే బేరమేనా? ఎందుకు అంత తక్కువ అడుగుతావు? అమ్మమ్మ చెవిలో గొణిగింది రాధిక. నువ్వు ఊరుకో, నీ మొహం నీకేమీ తెలియదు అని కసిరింది. అతను ఇవ్వకుండా వెళ్ళిపోతే అని ఒకటే భయంగా ఉంది రాధికకి. నాయనమ్మ బేరసారాలు తెలిసిన బేబీ ధైర్యంగానే ఉంది. మొత్తానికి మూడు వందల ఇరవై దగ్గర ఆగింది బేరం. నా ఒత్తుల పెట్టెలో అమ్మమ్మ మాట పూర్తి కాకుండానే డబ్బు తెచ్చి ఇచ్చింది రాధిక. రంగు వెలిసిపోయినా గుడ్డ లాగేసినా మళ్ళీ వచ్చినప్పుడు ఇచ్చేస్తాను సుమా అని బెదిరించింది అమ్మమ్మ. బదులుగా చిరునవ్వు నవ్వాడు. తర్వాత అమ్మమ్మ ఇచ్చిన చెంబుడు మజ్జిగ తాగేసి వెళ్ళిపోయాడు. అమ్మయ్యా, బట్టలు కొనడం అయింది, ఇంకా కుట్టించుకోవడమే మిగిలింది. మన సూరన్నకిచ్చి రెండర్రా అంది అమ్మమ్మ. సూరన్నక ఎప్పుడూ తొందరగా ఇవ్వడు కదా బేబీ అంది. పర్వాలేదు, మా నాన్నమ్మ చెప్పింది అని చెప్పు, ఇచ్చేస్తాడు అనేసి ఆవిడ పెరట్లోకి వెళ్ళిపోయింది. అగ్రహారానికి ఉన్న ఏకైక టైలర్ సూరన్న. అతనిని అందరూ మిషన్ సూరన్న అని పిలుస్తారు. సూరన్నకి యాభై ఐదు పైనే ఉంటుంది వయస్సు. తాతల నాటిది ఒక చిన్న ఇల్లు, వెనక కాయలు కాసే పది కొబ్బరి చెట్లు, ఒక ఆవు అతని ఆస్తి. పిల్లలు లేరు. ఆరోగ్యం సహకరించకపోయినా ఇల్లు గడవడానికి బట్టలు కుడుతూ ఉంటాడు. భార్య పై పని చేస్తూ ఉంటుంది. చెప్పిన టైంకు ఇవ్వడం తప్ప మిగతావన్నీ బాగానే చేస్తాడు. పరికిణి పొడుగ్గా ఉందేమంటే ఎప్పటికీ ఇంతే ఉంటారేంటండి, చిటికలో పొడుగైపోరు, ఆనక డబ్బు పోసుకున్నాం ఆరు నెలలు కూడా కట్టలేదు అంటారు అంటాడు. అదే కొద్దిగా పొట్టయిందేమంటే అబ్బే మరీ పొడుగుంటే బాగోదండి, కాళ్ళకడ్డం పడుద్ది, పైగా మన ఊరంతా బాడీ బందాను అంటాడు. చాలా నిజాయితీపరుడు. పొరపాటును కూడా ఎవరిది పది పైసలు ఉంచుకోడు. ఒక్క పైసా కూలీ ఎక్కువ అడగడు. ఊరికే సాయం పొందటం అంటే అతనికి విషంతో సమానం. రాధిక బేబీ కలిసి అతనింటికి వెళ్ళేసరికి సూరన్న మిషన్కి ఆయిల్ వేస్తున్నాడు. ఆ మిషన్ చూసి రాధికకి భయం వేసింది, ఇది అసలు కుట్టు మిషనేనా అని. చాలా పాతకాలం నాటిది. తనకి తెలిసిన మిషన్లలో ఏ ఒక్క భాగం కూడా దీనిలో ఉన్నట్టుగా తోచలేదు ఆమెకి. ఏంటండి బేబమ్మ గారు కొత్త బట్టలు అట్టుకొచ్చేసినారేటి అన్నాడు. ఈడు మన అత్తయ్య గారు అమ్మాయి గోరు కదండి అన్నాడు. అవును, మా ఇద్దరికి పరికిణీలు జాకెట్లు కుట్టాలి, భోగినాటికే పేరంటానికి కావాలి అంది బేబీ. భోగి పండగ ఎల్లుండి కదండే, రేపు సాయంత్రానికల్లా అయిపోద్ది చూడండి అన్నాడు. ఇప్పుడు ఇలాగే అంటావు, ఇచ్చేటప్పుడు మాత్రం వంద సార్లు తిప్పించుకుంటావు అంది బేబీ కొంచెం కోపంగా. రేపు ఈ పాటికి వచ్చేయండి మరి తీసుకుపోదురు గాని అన్నాడు. పచ్చది పాపగారిది, ఇది మీది అని చాలా ఎత్తుగా పెద్దగా ఉన్న బల్ల మీద వాటిని పెట్టి ఇద్దరివి కొలతలు తీసుకున్నాడు. మెళ్ళో వేళ్లాడుతున్న టేపుతో, చెవిలో పెట్టుకున్న పెన్సిల్తో పుస్తకంలో రాసుకున్నాడు అవన్నీ. కొలతలైపోయాయి కదా కత్తిరించేయి అంది బేబీ. అయ్య బాబోయ్, గుడ్డ తడపకుండా కుట్టేస్తే ఆ పైన లాగేస్తే నాయనమ్మ గారు ఒప్పుకుంటారేటండి, ఇప్పుడే తడిపేసి ఆరగానే కత్తిరించేద్దారి. మహాలక్ష్మి, ఈ పరికిణి గుడ్డలు తడిపి ఆరేయి అన్నాడు. ఆయిల్ వేసిన మిషన్ని నడుపుతూ పరీక్షించసాగాడు. దాని చక్రానికి తోలు బెల్ట్ లేదు. రకరకాల గుడ్డ పీలికలు కలిపి పేనిన తాడు కట్టి ఉంది. దాంతో ఆ మిషన్ ఎలా తిరుగుతుందో, అతను ఎలా బట్టలు కుడతాడో అనేది ఒక పరిశోధనకి పనికి వచ్చే వ్యాసం అవుతుంది, ఎవరికైనా ఓపిక ఉండి రాస్తే. బట్టలు ఇచ్చేసి బయలుదేరారు బేబీ రాధిక. నేను నా జాకెట్కి బుట్ట చేతులు పెట్టమన్నానని ఒకరు, నేనేమో రెక్కల చేతులు పెట్టమన్నానని మరొకరు రాత్రంతా మాట్లాడుకుంటూనే ఉన్నారు. మర్నాడు ఇల్లు దులపడం, కడగడం, శుద్ధముక్కుతో ముగ్గులు పెట్టడం అయింది. పోలిబూర్ణం పూర్లు చేస్తాను అని అమ్మమ్మ పప్పు నానబోసింది. సాయంత్రం ఇద్దరూ మొహాలు కడుక్కొని పరుగున వెళ్లారు లంగాలు తెచ్చుకోవటానికి. వెళ్ళేసరికి రెండూ లోపల కర్రెదండం మీద వేళ్లాడుతూ ఉండటం చూసేసరికి వాళ్ళిద్దరికీ కోపం వచ్చింది. ఏం సూరన్న, సాయంత్రం ఇచ్చేస్తానన్నావు కదా అన్నారు కోపంగా. అయ్య బాబోయ్, అంత కోపం ఎందుకండే, ఇప్పుడు మీదే కత్తిరింపేస్తున్నాను, రాత్రికి కుట్టించేస్తాను, రేపు పొద్దున్నే వచ్చేయండి అన్నాడు. విసుక్కుంటేనే వెనక్కు మళ్ళారు. మంచు మొగ్గల మధ్య మెల్లగా తెలతెలవారుతుండగానే అత్తయ్య నిద్రలేపింది. లేవండి, తలంట్లు పోసుకోవాలి కదా అని. అంత చలిలో పొద్దున్నే లేచి నువ్వుల నూనె ఒళ్ళంతా రాసుకుని సున్నిపిండి పసుపు కలిపి నలుగు పెట్టుకుని స్నానం చేస్తే ఏ క్రీములు ఫేస్ ప్యాక్లు పనికిరావు. అలాగే రోట్లో కుంకుడుకాయలు మందారాకులు కలిపి మెత్తగా కొట్టి వేడి నీళ్లలో నానబెట్టి తల రుద్దుకుంటే జుట్టు పట్టులా మెరిసిపోయింది. నూనె రాసుకున్నాక ఇద్దరూ భోగిదండలు భోగిమంటలో వేసి అవి కాలి అదే ఆకారంలో మిగలడం, చేతితో తాకగానే బూడిదగా విడిపోవడం ఓ తమాషా. సూరన్న ఇంటికి మళ్ళా పరిగెత్తారు. కత్తిరించి ఉన్న బట్టలను చూసేసరికే సగం ఆనందం వేసింది వాళ్ళకి. అయినా పైకి ఇంకా అవలేదా అన్నారు. అయిపోయిందండే, పేరంటం మధ్యాహ్నం కదండే, అప్పటికైపోతుందిలేండి అన్నాడు తాపీగా. కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికొచ్చారు. మళ్ళీ పదకొండు గంటల వేళప్పుడు వెళ్ళారు సూరన్న ఇంటికి. కుట్టకపోతే ఇచ్చేయమన్నారు అంటూ. ఇదిగో పరికిణీలు అయిపోయాయి, పొడుగది చూసుకోండి, పిల్టీలు వేసేద్దాం. మీరు బూరె ముక్కలు వేసుకుని అన్నం తినేసి వచ్చేయండి, చక్కగా ఇస్తాను, వేసేసుకుని పేరెంటాలకి వెళ్ళిపోవడమే అన్నాడు. తగని విసుగుతో ఇంటికొచ్చారు. ఎన్నిసార్లు తిరుగుతారే అక్కడికి ఇక్కడికి, ఇవ్వకపోతే పట్టు పరికిణీలు వేసుకుందరు గాని అంది అమ్మమ్మ. భోజనాలు అయ్యాక అందరూ పడుకున్నాక మెల్లగా ఇంట్లోంచి జారుకున్నారు. సూరన్న చక్రంలో తాడు పెడుతున్నాడు. రెండు గంటలవుతున్నది, అన్నానికి లెగవా మహాలక్ష్మి అడుగుతోంది. పాపం పాపగారులిద్దరూ పాత పరికిణీలు వేసుకుని వెళ్తారంటే పేరెంటాళ్ళకి భోగి పండగంటేనే చిన్నపిల్లల పండగ, కుట్టే చొచ్చి తినేస్తాలే, ఇది ఆగితే మళ్ళీ తిరుగుతుందో లేదో చక్రం వంక చూస్తూ అన్నాడు. అది కాదయ్యా, నీకు ఉబ్బసం మళ్ళీ తిరగబెడుతోంది కదా, రాత్రల్లా నిద్రపోలేదు నువ్వు అన్న ఆమె మాటల్ని మధ్యలోనే ఆపేసి, ఎహే అయిపోతుందన్నానా, ఇంకా ఒకటే నసా విసుక్కున్నాడు ఆమె నోరు మోయించడానికి. చూడండి అమ్మాయి గారు, ఇది వరుస అంది మహాలక్ష్మి. జాకెట్లు అయిపోయాయా అని అడుగుతున్న బేబీతో. ఇదిగో అయిపోయిందండి, చేతి పని ఒక్కటే మిగిలింది. మహాలక్ష్మి వీటికి బొత్తాలెట్టేవే అన్నాడు. ఓ గడియకొస్తారేంటి అన్నాడు. వీల్లేదు, మేము ఇక్కడే కూర్చుంటాం నువ్వు ఇచ్చే వరకు. ఇద్దరూ కత్తిరింపుల బల్ల ఎక్కి కూర్చున్నారు కాళ్ళు ఊపుకుంటూ. సర్లే కాజాలు బొత్తాలు నేనేస్తా గాని నువ్వు కాసింత అన్నం తిను అంది మహాలక్ష్మి లోపల నుంచి చూస్తూ. కొంగుతో చేతులు తుడుచుకుని పని మొదలుపెట్టింది. ఒక అరగంటలో ఆ పని పూర్తయింది. తను ఆ పని చేస్తుంటే సూరన్న లంగాలకి ఫిల్టులు వేశాడు. ఇవన్నీ పూర్తయ్యేసరికి మూడయింది. అప్పుడు లేచాడు సత్తుపళ్ళెంలో అన్నం తినడానికి. బేబీ రాధిక పరికిణీలు తీసుకుని తూనీగల్లాగా పరిగెత్తారు. బాగా కుదిరిన పరికిణీలు జాకెట్లు చూసుకుని మురిసిపోయారు. పేరంటాలకి వెళ్ళిపోయారు. ఇది జరిగి సరిగ్గా పన్నెండేళ్లు. మధ్యలో తండ్రికి అమెరికా వెళ్ళవలసి రావడంతో రాధిక అమ్మా నాన్నలతో అమెరికా వెళ్ళిపోయింది. మధ్యలో మళ్ళీ సంక్రాంతికి అగ్రహారం రాలేదు రాధిక. మామయ్యలు పట్నంలో వ్యాపారం పెట్టి దానికోసం పిల్లల చదువుల కోసమని అక్కడికే మకాం మార్చారు. అందుకే ఎప్పుడు వచ్చినా అక్కడ అందరినీ కలవడం. ఈ మధ్యనే తాతగారు నేను పెద్దవాడిని అయిపోతున్నాను, ఉన్న ఊరు కన్నతల్లి అన్నారు. మేమిద్దరం అక్కడికి వెళ్ళిపోతామని గొడవ చేయడంతో పెద్ద మామయ్య అత్త కూడా వాళ్లతో పాటుగా వచ్చేశారు పోయినేడాది. ఇప్పుడు బేబీ పెళ్లి సొంత ఇంట్లో జరగాలని తాత పట్టుదల, అందుకే వెళుతున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇన్నేళ్లకి సంక్రాంతికి అమ్మమ్మ గారి ఊరు వస్తున్నందుకు రాధికకి ఎంతో సంతోషంగా ఉంది. అందులో బేబీ పెళ్లి మాఘమాసంలోనే, అప్పటి వరకు ఉందామనే రాధిక ఉద్దేశ్యం. సంక్రాంతి జ్ఞాపకాలు రాగానే అందులో మొదటి స్థానం సూరన్నదే. ఓ లంగా జాకెట్ కుట్టించుకోవడానికి అప్పుడు పడ్డ కష్టం మళ్ళీ ఎప్పుడూ పడలేదు. ఏ బట్టలు కుట్టించుకోవడానికి కూడా అంత ఆనందమూ పొందలేదు. వచ్చే రెండు వారాల వరకు నాకు ఖాళీ లేదు మీ బట్టలు తీసుకోవడానికి అనే దర్జీలని, నేను వచ్చే నెలలోనే ఇవ్వగలను, మీకు ఇష్టమైతేనే ఇచ్చేళ్ళండి అనే డిజైన్లని చూసింది తను బొంబాయిలో.
కానీ ఇద్దరు చిన్నపిల్లల కోసం పొద్దుటి నుంచి తిండి తిప్పలు మానేసి పది రూపాయలైనా అడగకుండా పట్టుదలగా కుట్టించిన సూరన్నని రాధిక ఎప్పుడూ మర్చిపోలేదు. ఓసారి వెళ్ళి చూసి రావాలి సూరన్న ఎలా ఉన్నాడో అనుకుంది. నీ బట్టలు సూరన్నతో కుట్టించుకోవటం లేదా అని అడిగింది బేబీని. చాలే తల్లి, ఇన్నాళ్ళయ్యాక కూడా అతనితోనేనా? ఇప్పుడంతా అమలాపురంలోనే కొత్త మోడల్లో జాకెట్లు అవి కుట్టేవాళ్ళు బోలెడు మంది అక్కడ. ఇప్పుడు ఆటోలు బస్సులు ఎలా కావాలంటే అలా ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి రావచ్చు. మన చిన్నప్పటిలాగా కాదు అంది బేబీ నవ్వుతూ. పెద్ద వయసుతో పాటు సూరన్నకి చాదస్తం బాగా పెరిగిపోయింది. ఎప్పుడు మిషన్ ముందే కూర్చుని ఏదో ఒకటి కుడుతూనే ఉంటాడు. ఎవరూ ఏమీ ఇవ్వకపోయినా సరే. కొత్త టైలర్లు వచ్చాక తననెవరూ చూడటం లేదని కొంచెం పిచ్చెక్కిందేమోనని అనుమానం కూడా బాధగా చెప్పింది బేబీ. వెళ్ళిన రోజు సాయంత్రం రాధిక తనకి మామయ్య కొన్న చీరా జాకెట్ తీసుకుని సూరన్న దగ్గరికి వెళ్ళింది. సూరన్న అదే మిషన్ ముందర కూర్చుని ఎవరిదో తెల్ల బనీను కాబోలు కుడుతున్నాడు. అదే ఇల్లు, అదే మిషన్, రవ్వంత కూడా మార్పు లేదు అతని జీవితంలో. ఇది రాధికకి మొదటి తోచిన మాట. పెరుగుతున్న ఎకానమీలు, ఈ ప్రపంచీకరణలు, మారుతున్న ఆర్థిక వనరులు ఇవన్నీ ఇలాంటి జీవితాల మీద ఎప్పుడు ప్రభావం చూపిస్తాయో మరి. ప్రపంచంలో వచ్చిన మార్పులలో ఏ ఒక్కటి వీళ్ళని తాకలేదు అనుకుంటే చాలా ఆశ్చర్యం వేసింది రాధికకి. వీళ్ళిద్దరినీ చూడగానే మహాలక్ష్మి లేచి, రండి రండి పాపగారు, అత్తయ్య గారి అమ్మాయి గోరేనా, అమ్మగారు బాగున్నారా అని పలకరించింది. మిషనే కాదు, వాళ్ళ మాట తీరు ఆప్యాయతల్లోనూ ఏమీ మార్పు లేదు. అవును, అదే సూరన్నతోనే కుట్టించుకుంటుందిట దాని బట్టలు అంది బేబీ నవ్వుతూ. చూస్తున్నారు కదండే, ఎవ్వరూ ఇవ్వట్లేదని తన పాత పనిని మళ్ళీ కుడుతున్నాడు. ఏదో కుట్టు పని లేక క్షణం ఉండలేడు. ఈ కొత్త కుర్రోళ్ళు ఫ్యాషన్లు మనకొస్తాయా చెప్పండి? మానేయవంటే వినడు. పైగా ఆరోగ్యం బాగోట్లేదండే, మీకు తెలుసు కదండి అంతాను అంది బేబీతో. తాతయ్య గారి లాంటోళ్ళు ఏమైనా సాయం చేస్తామంటే ఊరికే తీసుకోవడం వల్ల కాదు అంటాడు. ఇక్కడొద్దు కానీ నా మాటని బేబమ్మ గారి మిషనోడి దగ్గర కుట్టించుకోండి అంది మహాలక్ష్మి రహస్యంగా. ఏటే చెబుతున్నావు పాపగారులకి నా మీద? మిషన్ తిరిగిందంటే రైలు చక్రం తిరిగినట్టే. అది జాకెట్ తెచ్చినారండే అంటూ లేచాడు సూరన్న. వద్దండే, బంగారం లాంటి పట్టుచీర మీద జాకెట్ పాడైతే బాగోదు అని అడ్డుపడబోయింది మహాలక్ష్మి. పర్వాలేదు కుట్టని, ఇదిగో సూరన్న, వచ్చే వారం పెళ్ళి, నువ్వు తడిపి ఆరేసి కుట్టడానికి చాలా టైం ఉంది. ఈసారి మాత్రం నన్ను తిప్పించుకోకుండా ఇచ్చేస్తే చాలు, కుట్టుకూలి మహాలక్ష్మికి ఇస్తున్నాను అని అతను చూడకుండా ఆమె చేతిలో ఐదు వందలు ఉంచింది. చూస్తే మళ్ళీ నా కూలీ పదమూడు రూపాయలే అంటాడని తెలుసు తనకి. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.